Welcome to Mtv News. మీ గలమే మా ఆయుధం.
ధన్యవాద్ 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 ధన్యవాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కేంద్రం ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు బడ్జెట్ బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆయోద్యంగా ఉందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాజాపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్ర చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ప్రతి పేద వర్గ ప్రతి పేద వ్యక్తి కూడా అనుకూలంగా బీజేపీ కేంద్రంలో బిడ్జు బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా మనము ఒక సామాన్య మానవుడు పన్నెండు లక్షల వరకు పన్ను కేటాయించకుండా తీసుకొచ్చింది. ఇది బీజేపీ మాత్రమే తగ్గు దక్కుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. సబ్సిడీ కింద ఇంతకుముందు యంత్రాలు వస్తుండే, అవి ఎత్తి పడేసింది. ఈరోజు పత్తికి పత్తికి బోనస్ ఇస్తామని చెప్పేసి వరికి బోనస్ ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా ఈరోజు రైతులకు సబ్సిడీ ఇస్తామని చెప్పారు, అది అది ఎత్తి పడేసారు. ఏది కూడా మీరు ప్రజలకు కరెక్ట్ చేయకుండా మేము తీసుకొచ్చే సంస్కరణలకు బీద ప్రజలకు ఉపయోగపడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాగా చేస్తే తగిన బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ముందుకు వస్తాడని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజలపైన నమ్మకం ఉంటే, ప్రజలపైన గౌరవం ఉంటే మీరు ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీలు వెంబడే ఈరోజు ప్రజలకు మీరు అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు చెప్పే కుంటి సాకులకు, మీరు చెప్పే హామీలకు ఈరోజు ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క ప్రజలు మీ యొక్క ఆరు గ్యారంటీల కోసం ఎదురు చూస్తున్నారు. మొన్న ఏదైతే ఉన్నదో అకౌంట్లలో టకా టకా టబీ టబీ అని పడతాయని చెప్పారు, ఈ రోజు వరకు లేదు. మళ్ళీ ప్రతి గ్రామానికి వేస్తామన్నారు, ఆ తర్వాత మండలానికి ఒక ఊరు సెలెక్ట్ చేసిర్రు. ఈ రోజు మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ఈ యొక్క మీరు పెడుతున్నటువంటి పథకాలు ఏవి కూడా ఇంకా సామాన్య ప్రజలకు అందుబాటులో వస్తలేవు. ఫస్ట్ మీరు ఈ యొక్క ఆరు గ్యారంటీలకు ప్రజలు నెరవేర్చిన తర్వాత ఆ పైన బీజేపీ గురించి మాట్లాడడానికి మీకు ఎలాంటి కూడా అర్హత లేదని చెప్పేసి మాట్లాడుతున్నాను. ఈ యొక్క పథకాలు ఇంకా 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 మునుముందు మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి బీద ప్రజలకు అందులో అందుబాటులో ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మేము ప్రజల్లోకి వస్తున్నాము, మా పైన ప్రేమ వాళ్ళు మా పైన ఆదరాభిమానం పెరుగుతుంది. మేము ఎక్కడైతే రాష్ట్రంలోకి మళ్ళీ బీజేపీ అధికారం వస్తుందని చెప్పేసి వాళ్ళ లోపల వాళ్ళు భయపడి మా పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రజల్లో ఉన్నాము, మేము ప్రజల వెంబడే ఉంటాము, ప్రజల సమస్యలపైన పోరాడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్.
రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో భారతదేశంలో ఉన్న అన్ని బడ బలహీన వర్గాల ప్రజలకు ఈ పన్నెండు శాతం పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ కేటాయి నిర్మూలించడం జరిగిందంటే భారతదేశంలో పేద ప్రజలందరూ లక్షాధిపతులు కావాలని ఒక సంకల్పంతోనే ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లును మన స్పెషల్లీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి మింగుడు పడలేక వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలను మర్పించడానికి ఈ యొక్క అబద్ధాన్ని, ఈ యొక్క నిజాన్ని పదే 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 జనాలకు అబద్ధం మూలంగా చెప్పడం మూలంగా అది అబద్ధమే నిజమైతుందని వాళ్ళ యొక్క సంకల్పంతో ఎంతసేపు మోదీజీని బీజేపీ ప్రభుత్వం బదనాం చేస్తుంది తప్ప వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు పలికిన ఆరు పథకాల పథకాలు ఏవైతున్నాయో అవి జనాల మధ్యలోకి లేదు. మన ఇరవై ఆరు నాడే తెల్లాత టక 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 బిల్లు పడుతున్న మోగుతున్న పదం ఎప్పటివరకు మోగలేదు. ఇది జనాలను మభ్యపడచడానికి ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన బిల్లు మీద దుమారం లేపుతుండ్రు. అది నిజం కాదు. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన బిల్లు ఏదైతే ఉందో భారతదేశంలో ఉన్న పేద ప్రజలందరికీ అనుకూలంగా ఉంటుంది. భారతదేశంలో ఉన్న పేద ప్రజలందరూ ధనికవంతులు కావడానికి ఆ యొక్క బిల్లు అందరికీ అనుకూలంగా ఆయోధంగా ఉంటుందని ఇట్లాంటి కార్యక్రమానికి మోదీ గారి చిత్రపటాన్ని పాలాభిషేకం చేయడం మా అందరికీ ఆనందదాయం, శుభదాయకమని భావిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాజాపూర్ శాఖ ఆధ్వర్యంలో రెండు తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మన దేశంలో ఉన్నటువంటి ప్రజల ఆదాయ పన్ను పన్నెండు లక్షల వరకు పరిమితి ఉండే, ఇప్పుడు దాన్ని తీసేసారు. దాని ద్వారా ప్రజలకు ఆదాయ పన్ను మినహాయింపు మన బడ్జెట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ ద్వారా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే తను సంపాదించిన ఆదాయంలో సగం రూపంలో జరుగుతుంది కాబట్టి దాన్ని మినహాయించిన మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మన తెలంగాణ హోం సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ గారికి, అలాగే కేంద్ర హోంమంత్రి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు రాజాపూర్ శాఖ ఆధ్వర్యంలో గారికి పాలాభిషేకం జరి పాలాభిషేకం చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు అలాగే నాయకులకు.
ఈ రాష్ట్రము మన బడ్జెట్ మీద బదలాన్ చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్రము ఎప్పుడైతే అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పలేదని చెప్పి వీళ్ళు మాత్రం తెలంగాణ బడ్జెట్ ఇచ్చినప్పుడు పేర్లు చెప్పి అదే విధంగానే కేంద్రం కూడా విడుదల చేస్తుంది. ప్రతి పేద వర్గాలకు ఈ బడ్జెట్ అనుకూలంగా ఉంది. వీళ్ళు ఏదో తప్పిపుచ్చుకోనికే వీళ్ళు ఆరు పథకాలు తప్పిపుచ్చుకోనికే ఆ రైతు రైతులకు ఇంతవరకు మన రైతు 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 భరోసా కానీ ఇంతవరకు ఎగ్గొట్టడానికి ప్లా ప్లాన్ చేసుకొని ఇవన్నీ కేంద్రం మీద వీళ్ళు నెరవేర్చుకో ఇప్పటికైనా వీళ్ళు అన్నమాట నిలబెట్టుకోవాలని మేము ఈరోజు బడ్జెట్ విషయంలో నరేంద్ర మోడీకి పాలాభిషేకం చేయడం.
మినహాయింపుగా ట్యాక్స్ పన్నెండు లక్షల వరకు ఎత్తేస్తూ బడ్జెట్లో కే నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. దీనికి చాలా శుభసూచకం. మేము ఎంతో సంతోషిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఎన్నో అబ అబద్ధాలతో కూడిన నిందలు వేస్తుంది. మన తెలంగాణకు ఏమీ ఇవ్వలేదు అని చెప్ చెప్తున్నారు. అలాగే మన తెలంగాణకు ముఖ్యమైనది మన ఔటర్ రింగ్ రోడ్కి ట్రిపుల్ ఆర్గా వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా దానికి పెట్టట్లేదు. కేంద్ర ప్రభుత్వమే ప్రతి ఒక్క రూపాయితో సహా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అది తెలుసుకోకుండా కే రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏదో ఏదంటే అది మాట్లాడడం సమంజసం కాదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆరు ఎలక్షన్ల ముందు రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర ప్రభుత్వం ఆరు పథకాలతో ఎలక్షన్లోకి వచ్చింది. కానీ అందులో ఒక్క ఈ రోజు వరకు సంపూర్ణంగా నెరవేర్చ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత తర్వాత అది కూడా చక్కగా జరగట్లేదు. అందులో కొట్లాటలు ప్రతి ఒక్కటి చూస్తున్నాం, ఏ కొట్లాటలే జరుగుతున్నాయి. బస్సులు తగ్గించారు. అలాగే మహిళలకు ఉచిత సిలిండర్ అన్నారు, ఉచిత సిలిండర్ వేస్తున్నాడు, ఉచిత సిలిండర్ కూడా పడట్లేదు ఐదు వందలు. అలాగే రైతులకు బోనస్ రూపంలో క్వింటాలకు ఐదు వందలు ఇస్తున్నాడు వరికి. కానీ ఊరికి ఒక్కరిద్దరికి వేశాడు, మిగతా రైతులకు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రోజు వరకు గరువ ఒక్క రూపాయి కూడా పడలేదు. అలాగే రుణమాఫీ చేస్తున్నారు, రుణమాఫీ కూడా చేయలేరు ఇప్పటి వరకు కూడా. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేశారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలాగే ఉన్నారు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు కేంద్రం మీద ప్రతి దానికి నింద మోపి బదలాం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
భారతీయ జనతా పార్టీ సామాన్య ప్రజలు, అలాగే పేద ప్రజల, మధ్యతరగతి ప్రజలు, నిరుపేద ప్రజలకు, సంపన్న వర్గాలకు న్యాయం చేసే విధంగా పార్టీ చేసే కార్యక్రమాలైనా, వాళ్ళు తీసుకొచ్చే నూతన పద్ధతి పథకాలైనా సరే ప్రజా అభిప్రాయాన్ని మెప్పొందే విధంగా ఉంటాయి. దానికి పూర్వము మన కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే చేశారో మన మైనార్టీలకు, క్రిస్టియన్స్కి దేశ ప్రజలు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మైనార్టీ తర్వాత క్రిస్టియన్స్కి ఇప్పటి వరకు ట్యాక్స్ కట్టేది లేకుండే. తర్వాత మన కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రెండింటిని రద్దు చేసింది. రద్దు చేసి ఇప్పుడు ఏదైతే ఉందో నిరుపేద ప్రజలకు పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ అనేది తీసేయడం జరిగింది. ఇది ఎంతవరకు అంటే చాలా చాలా ఉత్తమమైన ఆలోచన. ఇలాంటి ఇది ఒక్కటే కాదు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ అన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేని ప్రజాభ్యున్నతిని కోరే నూతన సంస్కరణలు కానీ పద్ధతులు కానీ చాలా వరకు దేశ పురోభివృద్ధికి పడే. కాబట్టి దేశ ఒక్కరు గమనించి మీరు మీ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకునే ఆలోచన విధానాన్ని కూడా బీజేపీ పార్టీ ఎప్పుడూ ప్రజా పేద ప్రజల తరఫున నిల నిలబడుతుందని పార్టీకి ప్రజలందరూ అండదండలు ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా నరేంద్ర మోడీ గారి చేపట్టిన వికసిత్ భారత్ గా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లు నిరు ఎంత ఉపయోగకరంగా ఉందంటే ప్రజలు వికసిత్ భారత్ భారత్ అనే భాగంలో ఈ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ నిరుపేదల గిడంగా ఉపయోగేటట్లుగా మరి నరేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అణగారిన కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని రకాలుగా ఉపయోగపడేట్లు ఈ బడ్జెట్ను ఉపయోగించి మరి భారత్ ఎప్పుడైతే ధనికులు అయితే అప్పుడే వికసిత్ భారత్ అనేది ఒక దానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఉపయోగ ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కొన్ని విషయాలపైన రద్దాంతం చేస్తుంది. ఏమని, అయ్యా మా రాష్ట్రానికి ఏమి ఇయ్యలేదు, మా రాష్ట్రం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు నయా పైసా రాలేదు అంటారు. కానీ త్రిబుల్ ఆర్ అనే road road ring road ring రోడ్డుకు పూర్తిగా బడ్జెట్ను కేటాయించి దేశంలోనే మన రాష్ట్రానికి అత్యధికంగా బడ్జెట్ కేటాయించింది. అది తెలియక కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము అనేక విమర్శలు చేస్తుంది. దానికి తెలిసా లేక తెలియకనా ఏమంటారు, ప్రభుత్వం పైన బురద జల్లే.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్ ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.